Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలో రోడ్లపై యథేచ్ఛగా ఆవులు జీవాలను వదిలివేయటం వల్ల నగర ప్రజానీకం ఇబ్బందులకు గురవుతుంది. ఈ పరిస్థితులను చక్కదిద్దేందుకు గాను నగరపాలక సంస్థ అధికారులు గతంలో అనేక పర్యాయాలు ఆవులు జీవాల యజమానులకు నోటీసులు ఇవ్వటమే కాకుండా సమావేశాలు నిర్వహించి ప్రత్యేకంగా కౌన్సిలింగ్ ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ ఆవులు జీవాల యజమానులు వాటిని పెడచెవిన పెడుతుండటంతో ప్రధానంగా వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అలాగే శానిటేషన్ సమస్య కూడా ఉత్పన్నమవుతోంది. ఈ పరిస్థితుల్లో తాజాగా మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ అధికారులు రోడ్లపై ఆవులు జీవాలు సంచరించకుండా కఠిన చర్యలు చేపడుతున్నారు. ఈ మేరకు నగరపాలక సంస్థ కార్యాలయంలోని తన ఛాంబర్లో నగరపాలక సంస్థ కమిషనర్ వి నిర్మల్ కుమార్ గురువారం ఉదయం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ నిర్మల్ కుమార్ మాట్లాడుతూ రహదారులపై ఆవులు జీవాలు తిరగకుండా నియంత్రించేందుకు వాటి యజమానులకు నోటీసులు జారీ చేసినట్లు చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదని, 24 గంటల్లోగా ఆవులు జీవాల యజమానులు కట్టడి చేయకుంటే చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని కమిషనర్ నిర్మల్ కుమార్ హెచ్చరించారు.
మన మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో రోడ్ల మీద ఈ మధ్యకాలంలో ఆవుల యొక్క సంచారం అన్నది చాలా ఎక్కువగా ఉంది. సో గతంలో కూడా ఆ విధంగా ఆవుల్ని రోడ్ల మీదకు విడవద్దని చెప్పని వాళ్ళ యజమానులందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది. పలు దఫాలు వాళ్ళకి హెచ్చరించడం కూడా జరిగింది. ఆ విధంగా కనుక జరిగితే ఆ ఆవులకి, ఆ జీవులకి కూడా అక్కడ ఉన్న వ్యర్థాలని, ప్లాస్టిక్ వ్యర్థాలను అవి తినటం వల్ల అవి కూడా అనారోగ్య బారిన పడటం, కొన్ని కొన్ని సందర్భాల్లో మరణించడం కూడా జరుగుతుంది. అదేవిధంగా వీటి వల్ల, ఈ ఆవుల సంచారం వల్ల ఈ అనేక సందర్భాల్లో ఈ పాదచారులకు కానీ లేకపోతే వాహనదారులకు కానీ పలు ప్రమాదాలకు గురవడం జరుగుతూ ఉంది. సో వీటిలో కూడా ఎక్కువగా ఈ ఆవులు అన్న సంఖ్య అన్నది కూడా మన దగ్గరలో ఉన్న నవ్వులూరు గ్రామం దగ్గర నుంచి కూడా ఎక్కువ ఆవులు అన్నది రావడం కూడా జరుగుతూ ఉంది. సో ఇక అందరికీ మనం ఇన్స్ట్రక్షన్స్ అనేది క్లియర్గా ఇచ్చాము. ఎటువంటి పరిస్థితుల్లో ఆవుల్ని ఇట్లా రోడ్డు మీదకి విచ్చలవిడిగా వదలొద్దని చెప్పని. అట్లా ఆ విధంగా హెచ్చరించినప్పటికీ కూడా ఇంకా ఆ విధంగానే పంపిస్తున్నారు. సో ప్రజా ఆరోగ్య దృష్ట్యా శానిటేషన్ కూడా ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ఇప్పుడు రాబోయే 24 గంటల్లో వాళ్ళందరికీ కూడా నోటీసులు అనేది ఇవ్వడం జరుగుతుంది. మైక్ ద్వారా అనౌన్స్మెంట్స్ కూడా చేయించడం కూడా జరుగుతుంది. ప్రింట్ మీడియా అండ్ ఎలక్ట్రానిక్ మీడియాను కూడా రిక్వెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో ఇంకా వాటిని వాళ్ళ ప్రాంగణంలోనే ఉంచుకోవాలని, భద్రపరచుకోవాలని, బయటికి పంపకూడదని చెప్పని చెప్పడం జరుగుతుంది. అట్లా అటువంటి కాని పక్షంలో మేము వాటిని దగ్గరలో ఉన్న గోశాలలకు తరలించడం జరుగుతుంది. అట్లా అదే విధంగా ఆ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద మన మున్సిపల్ నగరపాలక సంస్థ చట్టం 1994 ప్రకారము వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం కూడా జరుగుతుంది.
లేదు, తప్పకుండా ఈసారి మాత్రం యాక్షన్ తీసుకుంటామండి. వాళ్ళకి మేము ఆ విధంగా అప్రోచ్ అయ్యి వాళ్ళకి చెప్పిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళకి నోటీసులు ఇవ్వడంతో పాటుగా వాళ్ళకి కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం కూడా జరిగింది. అసిస్టెంట్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. శానిటేషన్ ఇన్స్పెక్టర్స్ చెప్పారు. అదేవిధంగా కమిషనర్ గారు మేము కూడా వాళ్ళతో కలవడం కూడా జరిగింది. వాళ్ళు ప్రతిసారి వాళ్ళు చెప్పే సమాధానం ఏంటంటే, సార్ ఇంకా రేపటి నుంచి పంపించాము, ఇంకా లోపల భద్రపరుచుకుంటామని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాకపోతే ఈ మధ్య కాలంలో నేను స్పెషల్ శానిటేషన్ డ్రైవ్స్ లో కూడా రోడ్డు మీదకి వెళ్తున్నప్పుడు కూడా అక్కడంతా కూడా అపరిశుభ్రంగా ఉండటము, ఈ ఆవుల సంచారం ఎక్కువగా ఉండటము, అక్కడ ఉన్న ప్రజలు కూడా వాళ్ళు కూడా చెప్పడం కూడా జరుగుతూ ఉంది, ఈ విధంగా ఇబ్బందులు లోనవుతున్నాము, పలు ప్రమాదాలకు కూడా గురవుతున్నారని చెప్పని. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎటువంటి పరిస్థితుల్లో ఈసారి మాత్రం 24 అవర్స్ లో కనుక వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఆవులను జీవాలను వాళ్ళ దగ్గర కనుక భద్రపరచుకోకపోతే మాత్రం ఇమీడియట్ యాక్షన్ అయితే తీసుకుంటాము. వాటిని గోశాలకు తరలించడం జరుగుతుంది. అదేవిధంగా చట్టరీత్యా వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకోవడం కూడా జరుగుతుంది. Thank you.